వంద ఉండే నూట ఇరవై మున్సిపాలిటీలో వంద. ఇప్పుడు దీన్ని మా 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 మాకు అన్వయించుకోవాలా, అధికారులుగా మీకు అన్వయించాలా? రెండోది నాలుగో నాలుగో పొజిషన్లో కాదు, ప పది అంశాలు కానీ నాలుగు అంశాల్లో మాత్రమే మనం ఇదైనాం. సార్ నేను ఒకటి చెప్తాను సార్, మీకు నా మాకు చాలా అనుబంధం కూడా ఉంది, కానీ ఈరోజు నేను మాట్లాడక తప్పదు. ఖచ్చితంగా మీరు దీన్ని ఇంప్లిమెంట్ చేయాలా. గడిచిన మూడు నెలలుగా తమరు రాలేదు మీటింగ్లకి. నేను ఎవరైతే ఇన్ఛార్జ్ ఉన్నారో వారికి కొన్ని అంశాలు తెలియజేయడం జరిగింది. ఇప్పటి వరకు వాటిపైన చర్య మాత్రం లేదు. మీరు ఫస్ట్ రాసుకోండి సార్. దయచేసి పాత్రికేయ మిత్రులు కూడా తెలియజేస్తున్నా, కదిర్లో గతంలో చికెన్ తీసుకుపోయేదానికి వేస్టేజ్ చికెన్ని మనకు అమౌంట్ కట్టి తీసుకుపోయే వాళ్ళు గడిచిన ఆరు నెలలుగా చెప్తున్నాము. ఆ చికెన్ వేస్టేజ్ను మీరు ఏ విధంగా ఇస్తున్నారు, ఆ డబ్బులు ఎవడు తింటున్నాడు, ఆ డబ్బులు ఎక్కడ పోతున్నాయి, ఏ శానిటరీ ఇన్స్పెక్టర్ తింటున్నాడు, ఏ శానిటరీ సెక్రటరీ తింటున్నాడు, ఎవరు వసూలు చేస్తున్నారు, దీనిపైన మాకు వివరణ ఇవ్వాలని త్రీ మంత్స్ నుంచి లాస్ట్ గడిచిన సిక్స్ మంత్స్ నుంచి కూడా మీకు తెలియజేస్తున్నాం సార్. అదేవిధంగా మీరు రాసుకోండి సార్ దయచేసి, ఎవరైతే శానిటేషన్ సెక్రటరీ, ఇప్పుడు నేను పేరు కూడా చెప్తున్నా, పరమేష్ అనే వ్యక్తిని తీసేయమని చెప్పి గౌరవ శాసనసభ్యులు గారు ఇదే చోటే మీకు తెలియజేస్తే కూడా ఈ రోజు కూడా అతన్ని తీయకుండా డీజిల్ మెయింటెనెన్స్ ఈ రోజు కూడా అతనితో చేయిస్తున్నారు. ఇప్పుడు పదకొండు గంటలకు మాకు ఫోన్ వచ్చింది, డీజిల్ ఆ గట్టు పైన అమ్ముతున్నారు, మీ మున్సిపాలిటీ వాళ్ళే అమ్ముతున్నారు అని. మరి దీనిపైన తమరు ఏం చర్య తీసుకుంటారో నాకు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. అదేవిధంగా శానిటేషన్లో మెటీరియల్ సప్లై కానీ మెయింటెనెన్స్ కానీ పూర్తి జీరో అయిపోయింది సార్. ఈరోజు మన ర్యాంకు పోల్చుకుంటే సిగ్గుపడాల్సి వస్తుంది. ఈ కౌన్సిల్లో సభ్యులైనందుకు నేను నిజంగా సిగ్గుపడుతున్నా. నేను రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు నేను కానీ షబ్బీర్ గారి, రాజశేఖర ఆచార్య గారు కానీ, ఫయాజ్ గారు కానీ మేము సభ్యులుగా ఉన్నాము. ఏ రోజు కూడా ఇంత దిగజారిన ర్యాంకులు మాకు రాలేదు సార్. దీంతో మీకు అధికారులకు ఏముందో కానీ ఇక్కడ మేము సభ్యులుగా ఎన్నికైనందుకు ఈ సం ఐదు సంవత్సరాలు పనిచేసేందుకు సిగ్గుతో తలదించుకుంటున్నాం సార్. అదేవిధంగా ఇంజనీరింగ్ సెక్షన్ గురించి ఇప్పుడు చెప్తున్నా, ఎక్కడైనా ఒక్క చోట ఒక మ్యాన్ హోల్ పూడ్చినారా? నా వార్డులో గడిచిన ఆరు నెలల ముందే తమరు వచ్చినారు, విజిట్ చేశారు. కనీసం మ్యాన్ హోల్ కూడా మనం ప్యాచ్ చేయలేకపోతే ఈ కౌన్సిల్లో ఉండడం ఎందుకు?
పోవడం ఎందుకు సార్? అరవై లక్షలు డెబ్బై లక్షలు మీరు పార్నపల్లిలో పెట్టుకున్నా మేము ఒకేసారి ఆమోదం తెలుపుతాము. అట్లాంటిది మా వార్డులలో ప్రజలు మా కండ్ల ముందర పడి మా ఇళ్లలో మనుషులను తిడతా అంటే ఇంకా మేము తలకాయలు ఆడబెట్టుకోవాలా? అదేవిధంగా మీరు కనీసం మరమ్మతులు చేయడంలే. ఇక్కడ మనకు ర్యాంకులు ఏడొచ్చినారని గట్టిగా పరిశీలన చేసే పొద్దున అంతా తెచ్చుకొని వచ్చినది ఎక్కడంటే రెవెన్యూ వసూళ్ళు. రెవెన్యూ వసూళ్ళు ఎందుకంటే మనకు మిగులుతుంది కాబట్టి ఖచ్చితంగా ఈ మాట నేను ఒక సీనియర్ సభ్యుడిగా చెప్పకూడదు. నా కడుపు ఖాళీ, అందరి బాధ సాక్షిగా చెప్తున్నాము. దీ ఈ రెవెన్యూ సెక్షన్లో మాత్రం మనకు కదలిక వచ్చింది, ఒక ఫైవ్ పర్సెంట్ వృద్ధి చెందిందని. అదేవిధంగా ఇంకా టౌన్ ప్లానింగ్ అయితే ఊరికో మనం రాసి ఇచ్చేసినట్టు అయిపోయింది అంతే. తమరు ఒకసారి తమరు నివాసం ఉన్నటువంటి ఒక అపార్ట్మెంట్ పైకి ఎక్కి చూడండి సార్, ఆ ఏరియా ఎంత డెవలప్ జరుగుతుందో దాని ప్రకారం పెట్టుకుంటే ఈరోజు మనకు ఎంత రెవెన్యూ రావాల్సి ఉంటుంది. ఒక నాగల్ బావి అని రైల్వే ట్రాక్ దగ్గర భారత్ పెట్రోల్ బంక్ ఆపోజిట్లో ఆ బావిలో వాడు పది అంతస్తులు ఎనిమిది అంతస్తులు ఫ్లోర్ కడుతున్నాడు. ఏమన్నా జరిగితే మీ ఉద్యోగాలు పోతాయి, మాకేం కాదు. గతంలో కూడా ఇదే విధంగా జరిగి చాలామందిని కాపాడినాము ఇదే మున్సిపాలిటీలోనే, వాళ్ళ ఉద్యోగాలు పోకుండా. అక్కడ నీళ్లు ఊరుతున్నాయని చెప్పేసి కూడా పేపర్లో రావడం జరిగింది. దానిపైన ఎటువంటి చర్యలు లేవు. మరి ఇంకా దేనికి సార్ మేము మేము ఇక్కడికి వస్తున్నది? మన మనం ఏ స్కై ట్రయాంగిల్లో ఉన్నాము, ఏ ఇదిలో ఉన్నాము? డెవలప్మెంట్ అంటే మేము కొత్తగా రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఈ వీధి ప్రజలకి ఈ రోడ్డు వేస్తాము, ఈ లైట్ వేస్తాము, ఈ డ్రైనేజ్ కట్టిస్తాము, ఈ ఇంత మాత్రమే వచ్చినాము. ఈ సదుపాయాలన్నీ కల్పిస్తే ప్రజలు మాకు గౌరవిస్తారు అని. ఈరోజు ఎటువంటి సదుపాయం కల్పించే పరిస్థితి కానీ ఆ అర్హత కానీ మనకు లేనప్పుడు ఈ కౌన్సిల్లో మేము ఉండడమే చాలా షేమ్గా బాధగా ఉంది సార్. దయచేసి ఇంకా మాకు ఎట్లా ఉందంటే, రెండోది ఎలక్ట్రిసిటీ మామూలుగా ఎట్లా ఉంటుందంటే ఎండాకాలంలో ఆరు నెలలు మనకి పొద్దున్నే ఐదు గంటలకే తెల్లారిపోతుంది. కానీ వానాకాలంలో కానీ చలికాలంలో కానీ ఆరు గంటలైనా కూడా చీకటిగానే ఉంటుంది. ఐదు గంటలకు ఆఫ్ చేస్తున్నారు. ఏమి ఆ గంట సేపు మీకు వస్తుంది ఇది? ఏమండి మీరు ఇప్పుడు మార్చడం కాదండి, మీకు పేపర్ వాళ్ళ దృష్టికి తెచ్చినా మీరు మార్చరు, దేంట్లోనే మీకు స్పందన లేదు. కనీసము దేంట్లో మీకు బాధ్యత ఉంది చెప్పండి. నేను గడిచిన మూడు నెలల ముందు మీకు ఆ శానిటేషన్ సెక్రటరీని తీసేయండి, పెట్రోల్ పట్టించడానికి డీజిల్ పట్టించడానికి వేరే వాళ్ళని పెట్టండి అని మీరు కమిషనర్ గారికి విన్నవిస్తామన్నారు. ఏం విన్నవించినారు, ఏం చర్య తీసుకున్నారు చెప్పండి? ఎప్పటి లోపల అతన్ని మారుస్తారు? శానిటేషన్ సెక్రటరీ పరమేశ్ అనే వ్యక్తి నుంచి ఎప్పటి లోపల మీరు తీస్తారు చెప్పండి మాకు సమాధానం. ఫిఫ్టీన్ డేస్ ఏమే సార్ అవసరము? కావాలంటే మాకు చెప్పండి, మేము పోయి పట్టిస్తాం. మేమంతా ఉన్నాం, ముప్పై ఆరు మంది ఉన్నాం. రోజుకు నెలకు నెలంతా సరిపోతాం.
ఇప్పుడు ఒక చిన్న ఇంతకుముందు రామ్మోహన్ రెడ్డి అని ఉంటే ఇదే డీజిల్ అతను తీసేసాం.
Sir Rammohan Reddy sir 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 మీరు గౌరవ ఆఫీసరు రామ్మోహన్ రెడ్డి.
one month one వీక్లో ఇతన్ని తీసేసాం.
పట్టించేదానికి, డీజిల్ పట్టించడానికి అర్హుడా? ఆఫ్టర్ ఆల్ ఒక కాంట్రాక్ట్ బేసిస్ మనిషి శానిటేషన్లో అతను పట్టించడానికి అర్హుడా?
ఆ, అవును అవును. తర్వాత నాకు శానిటరీ ఇన్స్పెక్టర్స్ కూడా రావాలి, అది కూడా లేదు. మన గౌరవ నటరాజు బాబు గారు ఉన్నారంటే ఆయన ఎప్పుడు చూసినా హ్యాండ్స్ అప్ అంటారు. ఎవరో ఒకళ్ళకైతే సెక్రటరీకి చేయించుకోవాలి.
సార్ మేనేజర్ని ఒక రోజు పెట్టండి సార్, ఏఈ గారిని ఒక రోజు పెట్టండి, మిగతా వాళ్ళని పెట్టండి, మమ్మల్ని కూడా రమ్మని చైర్మన్ గారితో సహా మేమంతా వచ్చి ఆడే కూర్చుంటాము.
ఒకసారి దీని మీద చూసి చేస్తాను. ఓకే, తప్పకుండా ఒకసారి చైర్మన్ గారితో మాట్లాడి అలాగే ఒక ముగ్గురు మెంబర్స్ కమిటీ వేసి దాని ప్రకారం పంపిస్తాను.
లేదంటే ముప్పై ఆరు మంది కౌన్సిలర్లు సార్ తమరు ఏమన్నా అనుకోండి, ఈ నివేదిక చూసిన తర్వాత బాధతో మీకు మా మా వాళ్ళు ఇంతమంది కాంప్లిమెంట్ ఇచ్చిన ఈరోజు నిజంగానే వాస్తవంగా చెప్తాను. నెక్స్ట్ వచ్చే మీటింగ్లో ఇట్లాగే కొనసాగితే ఖచ్చితంగా అందరం కూడా రెండు మూడు పద్ధతులు ఉంటాయి సార్. గాంధీ తాత చూపించిన పద్ధతులు ఏమి కింద కూర్చొని నిరాహార దీక్ష చేయడము, లేదంటే మరొకటి చేయడం, లేదా ఇంకా మా మా కర్చీఫ్ తెచ్చి మీ బూట్ పాలిష్ చేయడమో జరుగుతుంది.
లేదు లేదండి, ఖచ్చితంగా వీటి మీద యాక్షన్ తీసుకొని ఇంప్రూవ్ చేస్తాం, ఇంప్రూవ్ చేస్తాం
దయచేసి ఇది మిమ్మల్ని కించపరిచేదనో ఇంకోటో కాదు, అందరూ కష్టపడితేనే మున్సిపాలిటీకి ర్యాంకులు వస్తాయి. ఈ మధ్య కాలంలో ఆరు నెలల ముందే మన కొత్త ఇది వచ్చింది, దీన్ని మీరు ఎంతో ఉపయోగించుకుంటారనుకున్నాం. వాస్తవంగా అందరూ కొత్తగా వచ్చినారు, మేమంతా సోదరులేం. నిజంగానే మేము మారితే మాకు మార్పు వస్తుంది అనుకున్నాం, కానీ మాకు ఇంత అపవా ఇది వస్తుందని ఇంక నేను శని అన్నాను, కానీ ఇది వస్తుందని మాత్రం ఇంకొకసారి మాకు బాధ పెట్టకండి. మీకు ఏ విధంగా కావాలో మేము సహకరిస్తాము. దయచేసి మీరు మున్సిపాలిటీ పనులు, మాకు మౌలిక సదుపాయాలు, కనీసం రోడ్డు మెయింటెనెన్స్, వాటర్, తర్వాత శానిటేషన్, తర్వాత వచ్చేసింది లైటింగ్, ఇంక ఇవి తప్ప మీకు వేరే ఏం అడగం సార్. ఆ పథకాలు పాడు బకెట్ గవర్నమెంట్ ఉంది, ఇచ్చుకుంటారు, వాళ్ళు ఇస్తారు, పోతారు. మమ్మల్ని ఎలక్ట్ చేసిందాకి మాకున్న మున్సిపల్ మాన్యువల్లో మా విధులు నిధులు కేవలం ఈ పనులు చేయడానికే. మేము పోయే రేషన్ కార్డు చేయబట్టుకోవడానికి ఇంకోట అది మా మాన్యువల్లో లేనే లేదు. దయచేసి అర్థం చేసుకుంటారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకా అతన్ని మాత్రం కొనసాగించకుండా కౌన్సిల్ మొత్తం కూడా చెప్తున్నాము, వారం లోపల అతన్ని ఆ విధుల నుంచి తొలగించాల్సిందిగా గౌరవ సభ్యులందరూ కూడా తెలియజేయాల్సిందిగా కోరుతాను సార్.
తప్పకుండా. అలాగే.